Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే మంగళవారం లాగండి. ఇంకా మార్నింగ్ లేవగానే చెప్పాను కదండి, ఇంకా కాఫీతో అయితే స్టార్ట్ చేస్తానన్నమాట నా డే లైఫ్ అయితే. ఇక్కడ పాలు అయితే కాస్తున్నానండి, కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట, ఎందుకంటే పెరుగు పెడదామని చెప్పి. ఇదైతే కొత్తది తీసుకున్నాను కదండి. ఇంక ఈ మధ్య ఈ పాలు కాచుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకని పాలు కాచేటప్పుడు మాత్రమే దీన్ని యూజ్ చేస్తాను అనమాట. మిగతా టైంలో మామూలుగా చిన్న వాటిలోనే కాస్తానండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. మీరు హ్యాపీగా అయితే చూడొచ్చండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి, పూరి అనమాట. చికెన్ కర్రీ కూడా ఉందండి, నైట్ చేసిన చికెన్ కర్రీ ఉందన్నమాట. అందుకని చెప్పి పూరి అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఏంటి ఎప్పుడు ప్లేట్ మీద చేస్తున్నారు మీరు చపాతీలు పూరీలు అనుకుంటున్నారండి, ఉందన్నమాట. నాపరాయితో చేసిన బండ అయితే ఉందండి, చపాతీ పీట. అంటే అదైతే కొంచెం కడగాల్సి వస్తుందని చెప్పి ఇదైతే ఈజీగా ఉంటుందని ప్లేట్ మీదనే చేస్తున్నాను అనమాట. చాలా కంఫర్ట్గా కూడా ఉందండి ప్లేట్ కూడా. పూరీలు చేసేటప్పుడు ఏంటంటే మనం మంట అయితే హైలోనే పెట్టుకోవాలండి, సిమ్ములో అలా పెట్టుకుంటే పూరీలు అయితే పొంగవు అనమాట. నేనైతే ఎప్పుడైనా సరే హైలోనే పెడతానండి, చాలా బాగా పొంగుతాయండి పూరీలు అయితే. మా ఇద్దరు కలిపి ఒక 10 అయితే చేశానమాట. నేనైతే కొంచెం పెద్ద సైజ్ అయితే చేయనండి, పొంగవు అనమాట సరిగ్గా, అందుకని చెప్పి కొంచెం చిన్న సైజే చేస్తానన్నమాట. అంటే ఆయిల్ అయితే బాగా ఎక్కువ హీట్ అయిందండి, అందుకని కొంచెం ఎర్రగా వచ్చినట్టు మాడినట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, హైలో ఉంచితేనే మనకు బాగా పొంగుతాయి అనమాట. ఇక్కడైతే ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అయితే పనులన్నీ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. చెప్పాను కదా, ఇల్లు సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బెడ్షీట్లు, కర్టన్స్ ఇవన్నీ అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను అనమాట రోజు కొన్ని అయితే. ఇక్కడ పూరి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తినేసి ఇంకా నా డే రొటీన్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా లేవగానే కాఫీతోనే స్టార్ట్ చేస్తామండి. ఇంక ఈరోజు ఏంటంటే ఇంక ఈ నెలలో సరుకులు మొత్తం అయితే అయిపోయాయండి. అందుకని చెప్పి సరుకులు తీసుకురమ్మని చెప్పాను అనమాట మా వారిని. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఇంకేం షూట్ చేయలేదండి, ఎందుకంటే చికెన్ కర్రీ ఉందన్నమాట. మామూలు రైస్ వండేసానండి, తినేసి బాగా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఈ మధ్య కొంచెం ఎక్కువ పనులు చేశాను కాబట్టి ఇక్కడైతే సరుకులు ఏం తీసుకొచ్చారని చూస్తున్నానండి. ఇంక ఈ నెలలో సరుకులు మొత్తం అయితే అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే తెప్పించానండి. ఇంక ఈ నెలలో సరుకులు తెప్పిస్తే కొంచెం నెక్స్ట్ మంత్ ఏంటంటే మాకు కొంచెం తగ్గుతాయి అనమాట, పెద్దగా ఖర్చు ఏం అవ్వదండి. ఇంక ఇప్పుడైతే అన్ని ఐటమ్స్ అయితే రాసానండి. ఇంకా రేపటి నుండి అయితే స్కూల్కి కూడా వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంకా డైలీ టిఫిన్స్ అవి నేనే రెడీ చేసుకుని వెళ్తానండి. ఇంకా బయట ఫుడ్స్ ఏం తిన్నానమాట. నాకు ఇప్పుడే కదండి, చిన్నప్పటి నుంచి కూడా అలవాటు అనమాట. బయట ఫుడ్ అయితే నేను అస్సలు తీసుకుని ఎప్పుడో రేర్ అనమాట, అప్పుడప్పుడు అయితే తెచ్చుకుంటామంటే. ఇంకా డైలీ అంటే కష్టం కదా ఇద్దరు మనుషులకి.
ఇంకా బయట టిఫిన్స్ ఏంటంటే అంత టేస్ట్ ఉండవు, కొంచెం హెల్త్ కూడా పాడవుతుందని చెప్పి బయట టిఫిన్స్ ఏం తినమండి మేమైతే. ఇక్కడైతే ఇంక అన్నీ తీసుకొచ్చారనమాట. ఐటమ్స్ అన్నీ అయితే చూస్తున్నానండి. సోప్స్ అనమాట. మేము వాడేది ఏంటంటే మైసూర్ శాండల్ అండి. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకురాలేదండి. ఆయిల్ ప్యాకెట్స్ అయితే రిలయన్స్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకురావాలండి. రేపు వెళ్తామన్నమాట. వెళ్ళినప్పుడు అది కూడా షూట్ చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ మ్యాగీ ప్యాకెట్స్ కూడా అనమాట. ఇంక ఎప్పుడైనా టిఫిన్ ఫాస్ట్గా చేసుకోవాలనుకున్నప్పుడు అయితే మ్యాగీ అయితే చేసుకుంటామండి. షుగరు, శనగపప్పు, మినప్పప్పు, గోధుమ పిండి ఇవన్నీ అయితే తెప్పించానండి. అంతకుముందు ఏంటంటే ఇడ్లీ రవ్వ అయితే ఎక్కువ తెప్పించాను అనమాట. అవి స్టాక్ ఉండేసరికి ఎక్స్పైర్ అయిపోయాయండి. ఒకరోజు చూపించాను కదండి మీకు, పాడైపోయిందనమాట ఇడ్లీ పిండి. అందుకని చెప్పి నేను ఒక్క ప్యాకెటే తెప్పించానండి. నెల వరకే తెప్పించాను. అవసరమైతే మనం మధ్యలోనైనా తెచ్చుకోవచ్చు అని చెప్పి మాకైతే ఒక ప్యాకెట్ కూడా సరిపోతుందండి. ఎందుకంటే లాస్ట్ మంత్ తెచ్చుకున్నవి అయితే ఈ నెలలో ఉంటాయి కదా, అట్లా సరిపోతాయి అనమాట మాకైతే. ఇంకా మినపప్పు అయితే ఆ రోజు వేస్ట్ అయిందండి. మినపప్పు ఎంత తెచ్చుకున్న ఇబ్బంది లేదనమాట. ఎందుకంటే పాడవ్వండి మినపప్పు అయితే. ఈ మంత్లో నేనేం చేశానంటే కొంచెం మనకి ఎక్కువ అవసరమైనవి తెప్పించాను అనమాట. ఎక్కువ తెప్పించానండి క్వాంటిటీ అయితే. మాకేంటంటే ఎక్కువ షుగరు, బ్రూ ప్యాకెట్స్ ఇవైతే ఎక్కువ ఖర్చు అవుతాయి అనమాట. కారం కూడా అండి, కారం ప్యాకెట్స్ కూడా 3 తెప్పించాను అనమాట. మాకేంటంటే కారం అయితే ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే నాన్ వెజ్ అలా చేసుకున్నప్పుడు ఏంటంటే మేము కొంచెం స్పైసీగా తింటామన్నమాట. అందుకని చెప్పండి. మామూలు వెజ్ ఐటమ్స్ అయితే కొంచెం కారం తక్కువగానే తింటామన్నమాట. అందుకని కారం అయితే ఎక్కువగా అయిపోతుందండి. నేను గమనించిన దాంట్లో ఏంటంటే కారం ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను 3 ప్యాకెట్లు అయితే తెప్పించాను అనమాట. నెలకైతే ఒక 3 అయితే సరిపోతాయండి మాకైతే. నేను బ్రూ ప్యాకెట్స్ 50 రాశానండి. అంటే 50కి 50 ప్యాకెట్స్ తీసుకురమ్మని చెప్పి రాశాను అనమాట. అతనైతే 50 రూపీస్ అని చెప్పి ఇచ్చాడండి ప్యాకెట్స్ అయితే. మళ్ళీ తీసుకురావాలన్నమాట. ఇంకా టిఫిన్కి అయితే బొరుగులు కూడా తెప్పించానండి. మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట బొరుగులు ఉప్మా అయితే. అది కూడా చాలా ఈజీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుంది అనమాట. మాకైతే ఈ నెలలో అయిన సరుకులు ఖర్చు అయితే 2000 అండి. అంటే ఆయిల్ ప్యాకెట్స్ కూడా తీసుకొస్తే ఒక 2500 అట్లా అవుతుందన్నమాట. ఇక్కడ చూసారా, గోధుమ పిండి ఒక ప్యాకెట్ అండి, మ్యాగీ, కారం ప్యాకెట్లు, జీలకర్ర, తాలింపు గింజలు ఇవన్నీ అయితే రాశాను అనమాట. సాల్ట్ కూడా రాశానండి. సాల్ట్ అయిపోయినప్పుడు చెప్పకూడదండి మా వారికి అయితే, ముందే చెప్పాలన్నమాట. అందుకని చెప్పి ఉన్నా కూడా రాశానన్నమాట. ఇంకా మా లిస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఇవన్నీ అయితే నీట్గా అయితే సర్దుకోవాలండి. ఒక బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ నెలలో మాకైన ఖర్చు అయితే ఇంక ఇదండి. కొంచెం ఎక్కువగానే అయిందనమాట. మేమిద్దరమే కాదండి, ఎంతమంది ఉన్నా కూడా ఖర్చు ఖర్చేనండి.
మనమేం తినకుండా ఏమి ఉండం కదా. ఇక్కడైతే మినప్పప్పు కూడా రాసానండి, ఆల్రెడీ ఉందన్నమాట. ఇంక ఈ మధ్య ఏంటంటే దోశలు బియ్యం లేవని చెప్పి దోశలు అయితే వేయలేదండి, ఇంక ఓన్లీ ఇడ్లీ మాత్రమే పెట్టాను అనమాట. అందుకని చెప్పి మినప్పప్పు అయితే ఉందండి. ఇంకా స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కదా, ఇంకా అప్పుడైతే తీసుకొచ్చుకుంటారనమాట రైస్ అయితే. ఇక్కడైతే ఇంకా మా నెల బడ్జెట్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఇవన్నీ అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకా మనం డైలీ వాడుకునేవన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ మనకు అవసరం అన్నమాట గోధుమ పిండి, ఇంక ఇవి ఉప్మా రవ్వ అండి, సూజీ ఉప్మా రవ్వ అనమాట, ఇడ్లీ రవ్వ, ఇంక ఇవన్నీ మనకు అవసరమే కదండి. సాల్ట్ ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటానండి. మా ఇంట్లో అయితే బొద్దింకలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. బొద్దింకల మందు అంటే స్ప్రే రాశానమాట. అతనేమో మామూలుగా చాక్ పీస్ లాగా ఇచ్చాడండి. ఇంకా స్ప్రే కూడా తీసుకురావాలి, చాలా ఎక్కువ ఉన్నాయండి బొద్దింకలు అయితే. మేము ఇంట్లోకి వచ్చినప్పుడైతే ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదండి. కిచెన్ వరకు మొత్తం స్ప్రే చేస్తే ఇంకా రావన్నమాట. ఒక 1 ఇయర్ దాకా అయితే రావండి. అంతకుముందు మేము పైన ఉన్న ఇంట్లో కూడా ఇలాగే చేసానమాట. ఇంక ఇవన్నీ ఉంటాయి కదండి, మ్యాగీ కారం ప్యాకెట్స్ ఇవన్నీ అయితే ఈ డబ్బాలు అయితే పెట్టేసుకుంటాను అనమాట. తెల్లగొడ్డలు కూడా తెప్పించానండి, అరకిలో తెప్పించాను అనమాట అల్లం పేస్ట్ కోసం అని చెప్పి. ప్రతి నెల అయితే ఒక పావు కిలో అలా తెప్పిస్తానండి. పేస్ట్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుందామని చెప్పి నేను కొంచెం ఎక్కువగానే తెప్పించానండి. ఇంకా తర్వాత మిగతా సరుకులన్నీ అయితే ఇంక ఈ డబ్బాలో అయితే పెడతాను అనమాట. ఆ డబ్బాలు కనిపిస్తున్నాయి కదండి, అవి అయితే ఫుల్ అయిపోయాయండి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఈ డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఈ అట్టపెట్టెలు అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ఈ మధ్య అయితే చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. రైస్ కుక్కర్, నాన్ స్టిక్ కడాయి సెట్ ఇవన్నీ తీసుకున్నాను కదండి, అందుకని చెప్పి వాటన్నిటిని అయితే జాగ్రత్తగా అయితే ఉంచానండి. చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ బాక్సులు అయితే. ఇక్కడైతే ఉల్లిపాయలు కూడా తీసుకొచ్చారండి. ఉల్లిపాయలు అయితే ఒక బుట్టలో అయితే వేసి పెడతాను అనమాట. ఒక బుట్ట అయితే తెచ్చుకోవాలండి 10 రూపాయల బజార్కి వెళ్ళినప్పుడు అయితే. ఇదైతే సరిపోవట్లేదు అనమాట. ఉల్లిపాయలు కూడా చాలా ఎక్కువ రేటు పెరిగాయండి, 35 రూపాయలు అంట ఒక కిలో వచ్చి, ఇంకా పెరుగుతాయంటండి. పెరిగాయి కూడా 50 రూపాయలు అంటండి. ఇక్కడైతే ఇంకా నైట్ డిన్నర్కి అయితే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే తాలింపు వేసుకున్నాను కదండి, తాలింపులో అయితే ఇవి టమాటాలు అయితే వేసాను అనమాట. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాలండి. మగ్గాలంటే ఫాస్ట్గా మగ్గాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. మగ్గిన తర్వాత నేనేం చేస్తానంటే కొంచెం బెండకాయలు ఏంటంటే జోమ్గా ఉంటాయి కదా, కడిగిన తర్వాత నేను కొంచెం క్లాత్ అయితే తుడుస్తానండి. తుడిచి ఒక 5 నిమిషాల పాటు అయితే ఆరనిస్తాను అనమాట. అలా చేస్తే మనకు జోమ్ రాదండి బెండకాయలు అయితే. బెండకాయ ఫ్రై అయితే చాలా టేస్ట్ ఉంటుందండి చేసుకునే విధానంలో చేసుకుంటే మాత్రం. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి. ఇంక ఇప్పుడే వీడియో చేశాను కదా అందుకని చెప్పి ఇక్కడైతే ఒకవైపు అయితే రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తినేసి ఇంక రెస్ట్ తీసుకోవడమేనండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మా మధ్యతరగతి కుటుంబానికి అయితే ఈ సరుకులు అయితే సరిపోతాయండి. బడ్జెట్ అయితే నాకైతే కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా పెసలు కూడా అయితే తెప్పించానండి. ఆ కవర్లన్నీ అయితే ఏం ఓపెన్ చేయలేదన్నమాట, అవైతే అలాగే ఉంచానండి.
ఇంకా మీకైతే ఎలా అనిపిస్తుందండి? నాకైతే మా బడ్జెట్ మా ఫ్యామిలీకి తగ్గట్టు అయితే మాకు సరిపోయిందనమాట. నెక్స్ట్ మంత్ అయితే కొంచెం తక్కువగానే అవుతుందండి ఖర్చు. పక్కన రైస్ అయితే పెట్టేశాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. Thanks for watching. Next video కలుసుకుందాం. Take care, bye.